ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో గాజువాక శ్రీనగర్ టీఎస్ఆర్ టీబీకే కళాశాల మైదానంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. గత రెండు వారాలుగా ఈ కార్యక్రమం గురించి తగినంత ప్రచారం చేయడంతో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం పల్లా మాట్లాడుతూ సుమారు యాభై ప్రముఖ సంస్థలు ఇక్కడ ఇంటర్వ్యూలు నిర్వహించి మొత్తం పదిహేను వందల మందికి ఉపాధి కల్పించేలా చర్యలు చేపట్టామన్నారు. జాబ్ మేళా ద్వారా ఉద్యోగం చేయాలన్న ఆశయం నెరవేరుతుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన విధానాలతో అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి నిరుద్యోగ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. జాబ్ మేళాకు అనూహ్య స్పందన లభించడం పట్ల ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో deputy mayor Dalli Govindaraju, B J P convener Karnamreddy Narasingarao, skill development corporation అధికారులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులుగా కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా అవుతున్నారు. కాబట్టి ఏదో ఉద్యోగం వచ్చింది కదా అని ఇక్కడితో మీ కెరీర్ని ఆఫ్ చేయకూడదు. ఖచ్చితంగా మీరు ఇంకా మీ చదువుల్లో ఉన్నత చదువులు చదువుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీలో ఎంతో మంది ఇంజనీర్స్, డాక్టర్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ప్రతి నెల చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వ సంస్థలు బ్యాంక్స్ కానివ్వండి, రైల్వే కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నేవీ కానివ్వండి, పోస్టల్ డిపార్ట్మెంట్లో కూడా నెలకి నరేంద్ర మోదీ గారు మీలాంటి యువత యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. మీరు మంచి కోచింగ్ సెంటర్స్ లో రోజు కనీసం ఒక గంట ట్రైనింగ్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఎందుకంటే మంచి జాబులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఫెయిల్ అయిపోయారో వాళ్ళంతా కూడా నిరాశ చెందకూడదు. మీకు ఇంకా ఎందుకంటే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు చూస్తున్నాం చాలా మంది ఇంకా కొంతమంది ఇంటర్మీడియట్ డిగ్రీ స్టూడెంట్స్ ఉన్నారు, వయసులో చాలా చిన్నవాళ్ళే కనపడుతున్నారు. కొంత
ఈరోజు ఉద్యోగం చేయాలనుకోవడం మీ మైండ్లో ఒక స్ట్రాంగ్ ఫీల్ అయితే పెట్టుకోవాలి. మనకి ఏ విషయాలైనా సరే ఏదైనా జరగాలి అనుకుంటే ఈ స్థాయిలో నేను కావాలంటే మన ముందు ఒక ఆలోచన అనేది పెట్టుకోవాలి మైండ్లో. ఆ ఆలోచన పెట్టుకుంటేనే నేను ఎప్పుడు ఎవరైనా నా దగ్గరికి వస్తే ఎవరైనప్పటికీ కూడా దేవుణ్ణి నమ్ముతారా అని అడుగుతా. నమ్ముతామంటారు. మరి గుడికి వెళ్తామంటే గుడికి వెళ్తానని చెప్పు, చర్చికి వెళ్తామంటే చర్చికి కూడా వెళ్తానంటారు, మసీదుకి వెళ్తామంటే మసీదుకి వెళ్తాం. మీరు కూర్చొని ఎవరితో మాట్లాడుకుంటారో ఒకసారి చెప్పాలండి. గుడికి వెళ్ళినప్పుడు కానీ, మసీద్కి వెళ్ళినప్పుడు కానీ, చర్చికి వెళ్ళినప్పుడు కానీ ఎవరితో మాట్లాడతారంటే మేము దేవుడితో మాట్లాడుతూ ఉంటారు. దేవుణ్ణి చూసామంటే చూడలేదు కానీ నేను దేవుడితోనే మాట్లాడతానంటారు. కానీ ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే మనం దేవుడితో మాట్లాడతామా, మనతో మనమే మాట్లాడుకుంటామా?
మనతో మనమే మాట్లాడుకుంటాం కళ్ళు మూసుకొని. అటు ఏ దేవస్థానంకి వెళ్ళినా సరే మనం వెళ్ళి మాట్లాడుకునేది మనతోనే మాట్లాడుకుంటాం, మనతో మనమే సంకల్పించుకుంటాం. బట్ మనం అక్కడికి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత నాకు నేను ఎవరితోనో చెప్పుకున్నాను, దేవుడు అన్న వాడితో చెప్పుకున్నాను అనుకుంటాం. ఒక్కసారి మీరు బాగా ఆలోచించండి. అందుకే మీకు చెప్పింది ఏంటంటే మీరు ముందు మీ మైండ్లో సంకల్పించుకోండి. అది గుడికి వెళ్ళి సంకల్పించుకుంటారో, మసీద్కి వెళ్ళి సంకల్పించుకుంటారో, లేకపోతే చర్చికి వెళ్ళి సంకల్ప సంకల్ప సంకల్పించుకుంటారో. సో మైండ్లో, ఎందుకంటే మీ మైండే మీకు డ్రైవింగ్ ఫోర్స్. మీ మైండ్లో మీరు చాలా స్ట్రాంగ్గా చెప్పుకోవాలి, నేను నేను ఖచ్చితంగా జాబ్ చేయాలి, నా కాళ్ళ మీద నేను నించోవాలి, నేను రెస్పాన్సిబుల్గా టెన్ టు ట్వెల్వ్ అవర్స్ నేను కష్టపడాలి అనే మైండ్ సెట్ ఎప్పుడైతే మీరు తెచ్చుకున్నారో మీకు ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది. జాబ్స్ లేక కాదు సుమా, there are many jobs. కానీ మనం చూజీగా ఉంటాం. నేను అదే చేయాలి, నా ఇంటి పక్కనే కావాలి, నాకు నచ్చిందే కావాలి. నచ్చిందో మన ఇంటి పక్కనో కాదు, నేను రెస్పాన్సిబుల్గా eight to ten hours twelve hours నేను కష్టపడాలి. నేను డే ఈ డే నేను ఖాళీగా ఉన్నానంటే ఆ ఈ ఖాళీ టైంని మళ్ళీ రేపు నేను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రేపు ఈరోజు ఎయిట్ అవర్స్ ఖాళీగా ఉన్నానంటే దీని మీద కృషి చేసి ఈరోజు సాధ్యపడేట్టుగా మరి చేసుకోగలిగాం. మరి నేటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువతకంతా కూడా నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యువ ఐఏఎస్ ఆఫీసర్, ఏపీఈపీడీసీఎల్ సిఎండి గారైనటువంటి పృథ్వీ తేజ గారికి ప్రత్యేకంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే జాబ్ మేళా పెట్టాలి అంటే ఒక ప్రాంగణం ఉండాలి, ఆ ప్రాంగణం అందరికీ అనుకూలంగా ఉండాలి. మరి ఆ ప్రాంగణాన్ని, అనుకూలమైనటువంటి ప్రాంగణాన్ని మాకు సకాలంలో అందించినటువంటి స్కూల్ కూడా సెలవు ఇచ్చి రేపు సెలవు దినాన్న మళ్ళీ దానికి ఆ రోజు నడిచేటట్టుగా చేసి మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి టిఎస్ఆర్ టీబీకే చైర్మన్ గారు, పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు అయినటువంటి బలరామకృష్ణ గారికి నేను.